నమస్తే, నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న. సో మార్నింగ్ ఉదయం నుంచి చూసినట్టయితే కొన్ని గ్రూప్స్లలో వీడియో వైరల్ అవుతుంది. ఏమని, NADERGUL సెయింట్ మాథ్యూస్ స్కూల్కి సంబంధించి మరి మేడం గారు మరి చాలా మందికి మరి విద్యార్థులకు చదువు చెప్పినటువంటి టీచర్లకు మరి జీతాలు ఇవ్వకుండా మరి ఎగ్గొట్టి, అదేవిధంగా ఒక స్పోర్ట్స్కి సంబంధించినటువంటి టీచర్ని అలా స్కూల్లో జాయిన్ చేసుకొని మరి 1 year work చేయించుకొని మరి డబ్బులు ఇవ్వకుండా గెంటేయడం జరిగింది. నాకు న్యాయం కావాలి అంటూ మరి స్కూల్ ముందు ఈరోజు నిరసన వ్యక్తం చేస్తూ మరి ఒక ప్లే కార్డ్ పట్టుకొని వీడియో చేసి మరి కొన్ని గ్రూప్లలో రావడం జరిగింది. మరి ఇది ఎంత మటుకు నిజం? మరి ఇంతకు ఈ సంఘటన జరిగిందా? మరి ఆ వ్యక్తికి అన్యాయం జరిగిందా లేదా? మరి టీచర్ మనతో పాటు ఉన్నారు. మరి ఆ టీచర్ గారితో అడిగి వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే, మీ పేరు మేడం?
నమస్తేనండి. టూనీ మాథ్యూ అండి.
టూంది మేడం. ఎలా ఉన్నారు మేడం?
ఎలా ఉంటామండి?
మేడం మీ గురించి కొన్ని వాట్సాప్ గ్రూప్స్లలో వైరల్ అవుతుంది మేడం. ఏమని అంటే మరి సెయింట్ MATHEWS SCHOOL యాజమాన్యం మరి టీచర్లను ఈ విధంగా మోసం చేస్తుంది, మరి శాలరీస్ ఇవ్వడం లేదు, మమ్మల్ని కూడా మోసం చేశారు, ఈ స్కూల్కి మీ పిల్లల్ని పంపించకండి, నెక్స్ట్ ఫ్యూచర్లో టీచర్లు ఎవరు కూడా వెళ్ళకండి అని చెప్పేసి కొన్ని గ్రూప్స్లో వచ్చింది. ఇది ఎంతవరకు నిజమంటారు?
సార్, ఇది మొత్తానికి అబద్ధం. అట్లా ఉంటే సార్, నేను ఈరోజు నిన్న స్టార్ట్ చేసిన స్కూల్ కాదు ఇది. నేను ఇది 16th year school, 16 సంవత్సరం అయింది స్టార్ట్ అయ్యి
16 సంవత్సరాల క్రితం ప్రారంభించారు. ఓకే.
ప్రారంభించి. అయితే ఇప్పుడు కూడా నా దగ్గర 9 సంవత్సరం చేసిన టీచర్స్ ఉన్నారు, 15 సంవత్సరం చేసిన టీచర్స్ ఉన్నారు, 11 సంవత్సరం చేసిన టీచర్స్ ఉన్నారు. ఓకే, అట్లనే నా స్టూడెంట్స్ నా టీచర్స్గా ఉన్నారు ఇప్పుడు. వాళ్ళతో అడగండి సార్, వాళ్ళ చదువులో ఏం అన్యాయం జరిగింది, వాళ్ళ టీచర్స్ జీతాలు ఇచ్చిన కాడ ఎక్కడ అన్యాయం జరిగింది. ఇప్పుడు మన స్కూల్లో ఒక ఫ్యామిలీ ఉంది సార్, వాళ్ళు ఆల్మోస్ట్ 10 years నుంచి మన స్కూల్లోనే ఫుల్ ఫ్యామిలీ ఉంది. వాళ్ళకి పైసలు ఇవ్వలేదంటే వాళ్ళు ఇప్పుడు చచ్చిపోవాలి కదా సార్, బ్రతకకుండా.
అవును.
ఎందుకంటే ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ నా దగ్గర చేస్తున్నారు. అట్లనే అంత టీచర్ ఉంది, మీరు ఆఫీస్లో కూర్చున్న టీచర్, ఆ టీచర్ కూడా నా దగ్గర లాస్ట్ 15 years నుంచే చేస్తుంది.
ఓకే.
జీతాలు ఇస్తలేదంటే ఆమె ఇన్ఛార్జ్గా ఉంది సార్. అలా ఎలా జరుగుతుంది సార్? నేను ఎగ్జాంపుల్ ఇస్తున్నా. 2 months 3 months చేసిన వాళ్ళు చాలా మాట్లాడొచ్చు.
మరి ఈరోజు స్పోర్ట్స్కి సంబంధించినటువంటి టీచర్ ఏదైతే మరి నాకు శాలరీస్ ఇవ్వలేదు, నాకు అన్యాయం జరిగింది అంటున్నారు, ఆ టీచర్ ఎలా రిక్రూట్ రిక్వైర్మెంట్ ఎలా వచ్చింది? మీరు స్కూల్లో ఎలా జాయిన్ చేసుకున్నారు ఆ పర్సన్ని?
సార్ నాకు వాళ్ళది రిక్వైర్మెంట్ లేకుండే, వాళ్ళు సొంతంగానే నా దగ్గర అప్రోచ్ అయినారు.
ఓకే.
వాళ్ళు ఏం చెప్పారు నాతో, ఇదన్నీ స్పోర్ట్స్ యాక్టివిటీ పిల్లలకి ఇస్తే, టోర్నమెంట్స్కి తీసుకొని పోతే, మీకు కూడా తెలిసిందే సార్ పిల్లలకి స్పోర్ట్స్ అంటే ఇష్టం అని.
ఓకే. అవును.
ఓకే, వాళ్ళకి దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుస్తుంది.
అవును.
నా దగ్గర చాలా నార్మల్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన పిల్లలు సార్.
ఓకే.
ఈ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ లాగా ధోని అకాడమీ పెట్టడానికో, ఏది లక్ష్మణ్ అకాడమీ పెట్టడానికో నాకు Like అంత పైసలు నా దగ్గర ఇన్కమ్ లేదు సార్.
Pathan academy. ఓకే.
ఎందుకంటే నా school fees are very low. So అయినా నా పిల్లలకి ఇదన్నీ తెలియాలి, స్పోర్ట్స్ గురించి నా పిల్లలు ఎందుకు వెనకాల పడాలి అని చెప్పి వీళ్ళు మనతో అన్ని స్పోర్ట్స్ అన్ని దాని గురించి పిల్లలకి ఏది చేపిస్తాం, వాళ్ళని ఆడిపిస్తాం. ఓకే, సో అలా చెప్పినందుకు అరే నేను స్టెప్ ఫార్వర్డ్ చేసినాను సార్. ఓకే, ఒక ప్రయత్నం నాది. నేను వాళ్ళతో ముందే చెప్పిన మనకి ఇన్కమ్ ఉండదు, అయినా నేను మీకు ఎంకరేజ్మెంట్ ఇవ్వడానికి, పిల్లలకి స్పోర్ట్స్లో ఎంకరేజ్మెంట్ ఇవ్వడానికి నేను స్టెప్ ఫార్వర్డ్ చేసిన.
ఓకే.
ఓకే అని చెప్పే నేను వాళ్ళని కానీ వాళ్ళ లోపలికి వచ్చినాక సార్ వాళ్ళు locomotor game, locomotor skills అని చెప్పి కొంచెం మ్యూజిక్ పెట్టేది సార్, జూంబా డాన్స్ చేయించేది పిల్లల్ని.
Okay.
కానీ ఒక 1 మంత్ తర్వాత నేను ఇంటరప్ట్ చేసిన, ఎందుకంటే మ్యూజిక్ ఫుల్ టైం స్కూల్లో కింద పెట్టుకుంటూ కూర్చుంటే క్లాసెస్ ఎట్లా జరుగుతుంది సార్, పిల్లలకి డిస్టర్బెన్స్ అవుతుంది.
పిల్లలకు డిస్టర్బెన్స్ అవుతుంది. అవును.
దాని తర్వాత సార్ ఇప్పుడు వీళ్ళనే, ఇప్పుడు మీరు వెళ్ళి వీళ్ళని ఇప్పుడు పిలిపియండి సార్ నా ముందు, నేను వీళ్ళతో అడుగుతాను, ఏది కబడ్డీలో ఎంతమంది ఉంటారు, ఖోఖోలో ఎంతమంది ఉంటారు, క్రికెట్ టీంలో ఎంతమంది ఉంటారు, ఎంత ఎక్స్ట్రాస్ ఉంటారు, కబడ్డీలో ఫస్ట్ రూల్ ఏంటి, సెకండ్ రూల్ ఏంటి, థర్డ్ రూల్ ఏంటి, ఎలా పాయింట్స్ వస్తాయి పిల్లలకి.
అవును. అవును.
లాస్ట్ టైం గేమ్స్ ఫస్ట్ నేను స్పోర్ట్స్ వీక్ పెట్టినప్పుడు నేను వీళ్ళకి చెప్పవలసి వచ్చింది ఇదన్నీ ఉంటుంది అని.
ఓకే.
వీళ్ళకి ఈ గేమ్స్ the rules and regulation కూడా తెలియదు. సో అలా ఉన్న
ఈ గేమ్స్ అన్నీ ఏవి ఆడిపియకుండా ఓన్లీ మ్యూజిక్ పెట్టేసి డ్యాన్స్ ఆడిపించేటోళ్ళు.
time pass, it is time pass.
Okay. Okay. Okay.
So నేను దాన్ని ఇంటరప్ట్ చేశాను సార్. ఓకే, వాళ్ళతో చెప్పిన ఇది కుదరదు ఇక్కడ అని చెప్పిన.
సో ఎన్ని నెలలు మీ స్కూల్లో జర్నీ చేశారు మేడం మొత్తం?
3 months sir, 3 months మంచిగా ఉన్నారు.
okay.
ఆ జీతం కూడా వాళ్ళకు వచ్చింది, బాకీ ఉన్న నెలలు.
ఇచ్చేసిర్రు.
ఓకే, వాళ్ళు చెయ్యలే
తను మాట్లాడుతూ 1 ఇయర్ చేసిన 1 ఇయర్ నుంచి నాకు 3 మంత్స్ ఇచ్చారు.
సార్. 1 ఇయర్ వాళ్ళతో కాంట్రాక్ట్, 1 ఇయర్ వాళ్ళతో కాంట్రాక్ట్.
ఓకే.
వాళ్ళది ఇది కాదు వర్క్
కాంట్రాక్ట్ 1 ఇయర్ ఇచ్చారు, బట్ వాళ్ళు చేసింది 3 నెలలే, తర్వాత వెళ్ళిపోయారు.
అంతే. సిగ్నేచర్ది ప్రూఫ్ కూడా ఉంది సార్ నా దగ్గర. వాళ్ళు వస్తే సిగ్నేచర్ చేయాలి కదా.
కావాలని మమ్మల్ని ఇబ్బంది పెడుతూ మా పైన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా పెట్టింది అని అంటారు. ఇది ఎంతవరకు నిజం?
నేను కంప్లైంట్ కాదు సార్, వాళ్ళు నా అగెయిన్స్ట్ కంప్లైంట్ పెట్టారు.
మీ పైన? ఓకే ఓకే.
నేను వాళ్ళ పైన కంప్లైంట్, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ లేదు సార్, ప్రజెంట్ వరకు అయితే లేదు.
అంటే వాళ్ళే వెళ్ళి పెట్టారు మీ పైన.
వాళ్ళే వెళ్ళి నా అగెయిన్స్ట్ పెట్టారు. ఇప్పుడు ఈ రోజు వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము అదే రివర్స్ తీసుకున్నారంట.
ఓకే.
ఎందుకు తీసుకోవాలి సార్?
అవును అవును,
న్యాయం జరగాలి కదా సార్. న్యాయం జరగాలంటే పోలీస్ కంప్లైంట్ రివర్స్ ఎందుకు తీసుకోవాలి?
తీసుకోవాల్సిన అవసరం లేదు.
వీడియోలో వేసి కాదు కదా సార్ మనుషులకి న్యాయం జరిగేది. పోలీస్ ఉంది, వ్యవస్థ ఉంది, మనకి కోర్టు కూడా.
కోర్టు కూడా ఉంది కదా మేడం, పోలీస్ స్టేషన్లో న్యాయం జరగలేదంటే కోర్టుకోవచ్చు.
సో నేను స్ట్రైట్ రూట్లో పోతున్నాను సార్.
అవును.
నేను కేట్లో అడ్వకేట్ని పెట్టిన, లీగల్ నోటీసెస్ వేస్తున్నా.
ఓకే.
వాళ్ళ విశ్వాస్ స్పోర్ట్స్కి ఆల్రెడీ లీగల్ నోటీస్ నేను పంపించినాను కూడా. ఏంటి నేనేమనుకుంటున్నా, మీకెందుకు పేమెంట్ రాదు అనేది ఆల్రెడీ నేను క్లారిటీ ఇస్తున్నా. కోర్టుకి రామని చెప్పండి సార్.
వాళ్ళు మాట్లాడుతూ ఏం చెప్పారంటే ఈ చుట్టుప్రక్కల ఏ ప్రైవేట్ స్కూల్లో కూడా ఇంత ఫీజు లేదు, హెవీ ఫీజు తీసుకుంటున్నారు అంటారు. మరి మీరు తీసుకుంటున్నటువంటి ఫీజు ఏ విధంగా ఉంది?
సార్ నా పేరెంట్స్ మాట్లాడండి సార్. మీరు ఎవరికి హెవీ ఫీజు అంటే మీరు ఏ రేంజ్లో చెప్తారు సార్?
అంటే ఒక నర్సరీకి అబోవ్ 30,000 40,000 అనుకుంటున్నాం. ఇది ఎంతవరకు కరెక్ట్?
అది కదా సార్ హెవీ. నాకు ఇప్పుడు నర్సరీలో నాకు 7 స్టూడెంట్స్ ఉన్నారు సార్.
ఓకే.
ఎవరికైనా ఒక్కళ్ళకి 20,000 మీద ఫీజు ఉంటే సార్ మీరు నా మీద కేసు వేసుకోండి సార్.
ఓకే.
సింగిల్ స్టూడెంట్ని పట్టుకొని రండి సార్. 20,000 మీద ఫీజు ఉన్నోళ్ళు. 10th స్టూడెంట్స్ని తీసుకొని రండి సార్. నాకు ఒక 25,000 మీద ఫీజు ఉన్నోళ్ళు సార్. సో 10th class 25,000 కింద చదివించేది మీరు ఫీజు అంటారా సార్ దాన్ని? లైక్
కాదు, ఇప్పటికీ ఎంతో మంది టీచర్లని 1 ఇయర్ వర్క్ చేయించుకుంటే తర్వాత ఎలా కొడుతుంది, కొత్త వాళ్ళని రిక్రూట్మెంట్ చేసుకుంటుంది అంటారు.
సార్ అందరికీ న్యాయం జరపడానికి వీళ్ళు ఇక్కడ లీడర్స్ కాదు కదా సార్.
ఎస్.
కౌన్సిలర్స్ ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు కదా సార్.
అవును.
వీళ్ళు కాదు కదా సార్. నేను వీళ్ళని పేరెంట్స్ కమిటీ ప్రెసిడెంట్ గాను టీచర్స్ కమిటీ ప్రెసిడెంట్ గాను పెట్టలేదు కదా సార్.
అవును.
వీళ్ళందరికీ న్యాయం సరే సార్, వీళ్ళతో ఒక్క టీచర్ అయినా వచ్చిందా? అంతమందికి అన్యాయాలు జరిగినప్పుడు ఒకటో రెండో ముగ్గురో టీచర్ రావాలి కదా సార్.
అవును. అవును.
ఒక సంవత్సరంలో మినిమం ఒక 20 నుంచి 30 మంది టీచర్స్ మన దగ్గర పనిచేస్తుంటారు. సో మీ ప్రకారంగా 30 మందికి జీతాలు రాలేదుగా.
అవును.
సో 30 మంది నుంచి ఈరోజు ఆయన మాట్లాడింది ఆల్రెడీ చూశారు కదా, ఆయనతో ఒక్క టీచర్ కూడా లేదు కదా సార్. సో వీళ్ళు మాత్రమేనా సార్ ఉన్నది? ఇప్పుడు వాళ్ళ తరపు నుంచి మాట్లాడడానికి వీళ్ళని నేను ప్రెసిడెంట్ చేయలేదు కదా సార్. వీళ్ళు ప్రైవేట్ టీచర్స్ యూనియను లేకుంటే ఏదైనా యూనియన్ది ప్రెసిడెంట్ కూడా కాదు.
అవును, వ్యవస్థ ఉన్నది. ఒకవేళ టీచర్స్కి అన్యాయం జరిగినట్టయితే ప్రైవేట్ టీచర్స్ యూనియన్ నుంచి యూనియన్ వాళ్ళు వచ్చి మీ దగ్గర ఫైట్ చేస్తారు. అలాంటివి ఏమైనా వచ్చిర్రా?
అంతే. వాళ్ళతో నేను దాన్ని క్లారిఫికేషన్ ఇస్తా అంతే కదా సార్.
ఓకే.
వాళ్ళతో ఇస్తే చాలు కదా. నా డిఈఓ ఉన్నాడు, నా ఎంఈఓ ఉన్నాడు.
అవును.
ఓకే, వాళ్ళకి వ్యవస్థ ఉంది సార్.
విద్యా వ్యవస్థ ఉంది. అవును.
నాది రికగ్నైజ్డ్ స్కూలు, లాస్ట్ 16 years నుంచి రికగ్నిషన్ ఉంది నాకు.
హ్మ్. 16 ఏండ్లు స్కూల్ ప్రారంభించి. హ్మ్.
16 ఏళ్ళ నుంచి ఈ రోజు ఈ యొక్క మనిషి మాత్రమే ఎందుకు బయటకు వస్తుంది సార్?
హ్మ్.
ఇన్ని సంవత్సరం నుంచి అన్యాయం చేస్తే, పిల్లల్ని చదివించకుండా ఉంటే నాకు 10/10 ఎట్లా వస్తుంది సార్?
అవును. ఛాన్స్ ఉండదు.
నా అందరి పిల్లలు పాస్ ఎట్లా అవుతున్నారు సార్?
హ్మ్.
నేను చేసిన పని నేను ప్రూఫ్ ఉంది సార్ నాకు.
హ్మ్.
గవర్నమెంట్ పిల్లల పేపర్స్ కరెక్షన్ చేశారు, అందుకే కదా సార్ పిల్లలకి మార్క్ వచ్చింది.
సూపర్. అవును.
నేను చదివించలేదంటే పిల్లలు సొంతంగా చదివారా సార్?
హ్మ్.
సో ఉంటారు సార్, ఒక 10 మంది చెప్పే పేరెంట్ కూడా ఉంటాడు. అది నా స్కూల్లో మాత్రం కాదు, అన్ని స్కూళ్ళలో ఉంటారు.
అన్ని స్కూళ్ళలో ఉంటారు. హ్మ్.
ఎందుకంటే 10 మంది పిల్లల్లో 1, 2, 3 పేరెంట్స్ సాటిస్ఫై కాకుండా ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి చాయిస్ ఉంది సార్, వాళ్ళ స్కూల్ నుంచి నెక్స్ట్ ఇయర్ తీసేస్తారు.
హ్మ్. మీరు ఫైనల్‌గా ఏదైతే ఇప్పుడు వాట్సాప్ గ్రూప్‌లలో ఇక్కడ NADERGUL కావచ్చు, BADANGPET కావచ్చు, అన్ని గ్రూప్‌లల్లో ఈ స్కూలు ఏకంగా వరస్టు, మరి టీచర్స్ ఎవరు కూడా వెళ్ళి మీ జీవితం నాశనం చేసుకోకండి, మీ పిల్లల్ని వేయకండి అని చెప్పేసి కొన్ని వీడియోస్ కొంచెం స్క్రిప్ట్ వేయడం జరిగింది. సో ఇలా వేయడం వలన ఏంటంటే ఒక స్కూల్కున్న మంచి నేమ్ పోయే అవకాశాలు ఉంటుంది. దీన్ని మీరు ఏ విధంగా మరి తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నారు?
సార్ సింపుల్ వర్డ్స్లో చెప్తాను సార్ నేను మీతో.
ఓకే.
నేను అందరికీ తెలిసిన మ్యాటరే. ఓకే, నేనేం ఇక్కడ నా ఫ్యామిలీ బిజినెస్ నడిపిస్తలేను.
ఎస్.
నేను ఇక్కడ నడిపిస్తున్నది ఒక వ్యవస్థ. నా దగ్గర 250 స్టూడెంట్స్ ఉన్నారు. ఓకే, వాళ్ళ బుక్కులు ఉంది మీ దగ్గర. ఓకే, అది నా ప్రూఫ్. నాకేం లైక్ నేనేం దాచిపెట్టే అవసరం నాకు ఉండదు ఇక్కడ. నేను లాస్ట్ ఇయర్ వర్క్ చేసిన, ఈ సంవత్సరం వర్క్ చేస్తూనే ఉన్నా. ఓకే, దాని మీద సార్ నేను ఇంకో క్వశ్చన్ మీతో అడగాల సార్. ఈ క్రాంతి అనే మనిషికి 4 నెలల జీతం దొరికిన తర్వాత యాజ్ సచ్ 11 నెలలు ఉంటాయి కదా సార్ స్కూల్.
అవును.
4 నెలల జీతం దొరికిన తర్వాత మళ్ళీ 6 నెలలు దొరకలేదు కదా సార్. సో వీళ్ళు అప్పుడు ఏం చేశారు సార్? స్కూల్ బాగలేకుండే కదా.
అవును.
ఫస్ట్ మంత్లోనే అర్థమైపోతుంది కదా సార్ స్కూల్ బాగలేదు.
10 డేస్‌లోనే అర్థమైపోతుంది మేడం స్కూల్ గురించి.
అయితే వాళ్ళు 1 year చేసినారని వాళ్ళు క్లెయిమ్ చేస్తున్న 1 ఇయరే వాళ్ళు ఎందుకు చేసినట్ల సార్?
అవును.
ఓకే, సో మీకు నేను ఫస్ట్ వర్క్ మీరు చేశారు సార్, ఒక మేస్త్రిని పిలిపించిన, ఒక వర్క్ చేసిన, పైసలు ఇయ్యలే, రెండో వర్క్కి పిలిస్తే ఆయన వస్తాడా సార్?
ఇది కూడా పాయింటే. అవును. అవును. ఇయ్యలే. రాడు.
మళ్ళీ వీళ్ళు బాకీ 7 నెలలు 4 నెలలు దొరికిన తర్వాత ఓకే బాకీ 7 months ఎందుకు చేసినట్ల సార్? అంటే క్వశ్చన్ కదా సార్.
అవును.
అంటే పైసలు దొరకకుండా 7 months చేసుకుంటూ పోయినారా? అది కూడా బాగాలేని స్కూల్లో, టీచర్స్ లేని స్కూల్లో, చదువు లేని స్కూల్లో సార్.
బాగాలేని స్కూల్లో. నేను ఇంకొక పాయింట్ అడగదలుచుకున్నాను మేడం. ఏదైతే క్రాంతి అనే పర్సన్ ఉన్నాడు కదా, సో కంపెనీ నుంచి డైరెక్ట్ కంపెనీ వాళ్ళు పంపించిర్రా, లేక ఈ పర్సన్ వచ్చి డైరెక్ట్ మీకు అప్రోచ్ అయ్యిండా?
ఈయన డైరెక్ట్ వచ్చి అప్రోచ్ అయ్యింది సార్. ఈయన కంపెనీది ప్రొప్రైటర్
అచ్చా, అది కంపెనీకి ప్రొపరేటర్ ఇతనే.
ఇతనే.
ఓకే.
ఆ కంపెనీకి ప్రొప్రైటర్ అని ఆయనకు టీం ఉందన్నాడు సార్. నాకు నేను ఏ రోజు ఆయన టీంని చూడలేదు సార్ ఇంతవరకు.
ఇంతవరకు.
ఆయనతో ఉన్నది ఆయన వైఫ్, ఇంకో అమ్మాయి.
ఓకే.
టీం అనే మెంబర్స్ని నేను చూడలేదు, ఎవరు నా స్కూల్కి రాలేదు. ఒక క్రికెట్ది ఒక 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 గేమ్స్తో ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్తో ఒకసారి ఇక్కడ లోపలికి వచ్చి ఉంటే నేను చెప్పేది అవసరం లేదు సార్. నాకు పిల్లలు ఉన్నారు, ఒక్కటి కాదు 250 మంది పిల్లలతో మీరు వెళ్ళి అడగండి సార్. ఓకే, ఎవరైనా క్రికెట్ నేర్పించడానికి విశ్వ అకాడమీతో లోపలికి వచ్చారా? బ్యాడ్మింటన్ది రూల్స్ అండ్ రెగ్యులేషన్ చెప్పడానికి విశ్వ అకాడమీతో ఎవరైనా లోపలికి వచ్చారా? ఓకే, అట్లా ఈచ్ గేమ్ అడగండి సార్ మీరు. ఏదైనా ఒక గేమ్ మీద ఎవరైనా ఒక ట్రైనర్ ఆ పర్టికులర్ గేమ్ని ట్రైన్ చేయడానికి లోపలికి వచ్చారు, పిల్లలకి దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్ చెప్పి ఆడిపించారు అని అడగండి.
ఓకే
మీరు ఉన్నారు కదా సార్, మీరు పిల్లల దగ్గర వెళ్ళండి సార్. నేను స్టూడెంట్స్ని ఇస్తాను మీకు, ఒక్కటి కాదు 250 మందిని ఇస్తాను మీకు.
ఓకే.
నేను ఒక్క మనిషి కాదు కదా సార్ చెప్పేది. నాకు 250 మంది ప్రూఫ్లో ఉన్నారు సార్.
క్రాంతి వీడియోలో మాట్లాడుతూ ఈ స్కూల్కి ఎలాంటి పర్మిషన్ లేదు, ఎంఈఓ DO స్పందించి స్కూల్ని తక్షణమే మూసివేయాలని కోరిండు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు మరి?
సార్? అది ఎంఈఓ డిఈఓ చూసుకుంటారు సార్, అది వచ్చే మ్యాటర్ కాదు కదా సార్.
సో
ఎంఈఓ ఏం చేయాలి అనేది క్రాంతి కాదు కదా ఎంఈఓకి అర్థం చెప్పించి ఇచ్చేది.
అవును,
వాళ్ళు గవర్నమెంట్ నుంచి ఎంప్లాయర్ వాళ్ళు.
అవును.
Okay, they know what to do.
Yes,
మనం వాళ్ళు ఏం చేయాలనేది నేను చెప్పలేను సార్.
అవును.
నేను ఒక స్కూల్ నడిపించుకుంటూ నేను చెప్పలేను ఎంఈఓ ఇది చెయ్యాలి, ఏది డిఈఓ ఇది చెయ్యాలి,
అంటే క్రాంతి సంబంధం లేకుండా తనకు జరిగిన అన్యాయం మీద కాకుండా ఎక్స్ట్రా మరి ఇక్కడ ఈ వ్యవస్థని ఆ వ్యవస్థని అందరినీ ఊసిగెలిపే ప్రయత్నంలో ఉన్నాడంటారు.
అంతే కదా సార్. ఇప్పుడు ఎంఈఓ ఏం చెయ్యాలి, డిఈఓ ఏం చెయ్యాలి, మనుషులు ఏం చెయ్యాలి?
సంబంధం లేని విషయం ఇదైతే.
ఎస్, ఆయనకి ఇప్పుడు ప్రాబ్లం ఏంటి సార్? ఆయన జీతం రాలేదు, అవును కదా సార్?
అవును.
స్ట్రైట్ అవే ప్రాబ్లం is ఆయన జీతం ఆయనకు రాలేదు. నేను కోర్టులో కేసు వేసాను కదా సార్, కోర్టులో రామని చెప్పండి సార్.
అవును.
ఆయన ఆర్గ్యుమెంట్ ఆయన అక్కడ ప్రజెంట్ చేయమని చెప్పండి సార్. అడ్వకేట్ని పెట్టుకోమని చెప్పండి సార్.
అవును.
నేను నా అడ్వకేట్ని పెట్టుకుంటా.
ఓకే.
కోర్టులో తెలుసుకో, న్యాయం ఉంటే ఎందుకు జరగదు సార్? అన్యాయాలు జరగదు కదా. సో మీరు ఇప్పుడు ఏం చెప్తున్నారంటే కోర్టులో న్యాయం జరగదు అంటున్నారా సార్? అంటే మన ఇండియాది కాన్స్టిట్యూషన్ని కూడా మీరు కాదనిస్తున్నారా సార్? అట్లా కాదు కదా సార్. నేను నా స్ట్రెయిట్ రూట్లో పోయినా. స్ట్రెయిట్ రూట్ ఏంటి సార్?
మనకి ఎక్కడైనా అన్యాయం జరిగితే we should approach police,
First ఇక్కడ అన్యాయం జరిగితే పోలీస్ స్టేషన్కి వెళ్తాం, పోలీస్ స్టేషన్లో కూడా జరగలేదంటే కోర్టుకు వెళ్తాం.
కోర్టుకు వెళ్తాం.
అవును.
సో నాకు ఆల్రెడీ వాళ్ళు నా అగెయిన్స్ట్ కేసు ఇచ్చారు.
ఓకే.
సో అందుకు నాకు పోలీస్ స్టేషన్లో నాకు నేను ఆల్రెడీ దాని కాపీ ఆదిబట్ల పోలీస్ స్టేషన్కి కూడా పంపించిన సార్.
ఓకే.
ఆదిబట్ల పోలీస్ స్టేషన్కి కూడా పంపించిన. నేను ఎక్కడెక్కడ పంపించాలో విశ్వాస్ స్పోర్ట్స్ది అడ్రస్లో కూడా పంపించిన.
ఓకే. ఏదైతే కంపెనీ నుంచి వాళ్ళు టైఅప్ అయ్యారో ఆ కంపెనీకి మీరు లీగల్గా పంపించారు నోటీస్.
లీగల్గా పంపించినప్పుడు లీగల్
ఏంటంటే మేడం, క్రాంతి మాట్లాడుతూ ఏమన్నాడంటే, మీడియా ద్వారా నాకు న్యాయం జరుగుతుందేమో, మీడియా నుంచి మరి యొక్క వార్తని మరి టీవీలో వేసి నాకు న్యాయం చేయాలన్నాడు. మరి ఏదైతే మీకు వచ్చిన వీడియో నార్మల్గా వచ్చిందా లేక ఏదైనా టీవీలో ప్లే అవునట్టు వచ్చిందా మేడం?
నార్మల్గా వస్తుంది సార్. ఏ టీవీలో ప్లే కాలేదు కదా అది. టీవీలో ఏ టీవీ ఇప్పుడు నా ముందు టీవీ ఛానల్ది మైక్స్ ఉంది, దాన్ని ఒక లైక్ ఇప్పుడు నేను తీసుకుంటున్న రిపోర్టర్ మీరు, ఓకే, ఆల్రెడీ మీ ఇంట్రడక్షన్ ముందే ఇచ్చారు, మీ ఐడి కార్డు ఉందా చెక్ చేసుకోమని చెప్పండి సార్.
ఓకే. ఓకే.
లైక్ నార్మల్ మనుషులు ఏది వాళ్ళకి తెలియాలి కదా, ఏది నిజమని అనుకోవాలి, ఏది అబద్ధమని అనుకోవాలని.
అవును.
సో నాతో మాట్లాడిన మీడియా పర్సన్ ఆయన ఇంట్రడక్షన్ ఈ వీడియోది ఫస్ట్లో ఇస్తున్నాడు. ఆయన కరెక్ట్ అయిన రిపోర్టర్ అని ఆయన ఐడి కార్డు కూడా కావాలంటే ప్రజెంట్ చేసుకోండి సార్.
అవును.
సో ఈయన తీసుకున్న వీడియో ఆయన ఫోన్ నుంచి తీసుకొని, సార్ మీడియాలో న్యాయాలు జరగదు సార్, అది ఫస్ట్ ఆలోచించండి. మీడియా ద్వారా కాదు మనకి న్యాయాలు జరిగేది. మనకి న్యాయాలు జరగడానికి పోలీస్ స్టేషను, కోర్టు ఉంటుంది, అక్కడ జరగాలి న్యాయం. నార్మల్ మనుషులని మిస్లీడ్ చేసే న్యాయం ఇది. ఎందుకంటే ఒక నార్మల్ అయిన మనిషి ఓన్లీ వీడియోసే చూస్తాడు, దాని మీద ఏం చూడడని క్రాంతి ఆ వీక్నెస్ని, మన వీక్నెస్ని మనని డిస్హ్యూమిలియేట్ చేసి, ఓకే, అంటే మన పరువు తీసి.
అవును. సో మీరు ఫైనల్గా ఇలాంటి గ్రూప్లలో ఎన్ని వీడియోలు వేసినా కూడా నాకు కరిగే నష్టం ఏమీ లేదంటారు.
ఏమీ లేదు సార్. ఎందుకంటే
జెన్యున్గా పేద పిల్లలకు చదువు చెప్తున్నాను, అతి తక్కువ ఫీజులే తీసుకుంటున్నా అంటున్నారు.
నేను 15 సంవత్సరం నుంచి నాదర్గుల్లో ఉన్నాను సార్. నా గురించి ఈ అవుతుంది అంటే సార్ 15 సంవత్సరం నుంచి నేను అంతే సంపాదించాను అని నేను హ్యాపీ అయిపోతా. 15 ఇయర్స్ నుంచి NADERGUL కోసం వర్క్ చేస్తున్నాను సార్.
ఓకే.
నా దగ్గర నుంచి 600 to 700 students 10th pass అయి బయటకు వెళ్ళారు.
సూపర్.
ఐఐటి స్టూడెంట్స్ ఉన్నారు, యుఎస్లో ఉన్నారు, యూకేలో ఉన్నారు నా పిల్లలు.
నేను ప్రూవ్ అండ్ క్యాండిడేట్ సార్.
ఓకే.
నా పరువు 10 నిమిషంలో ఎవరో మాట్లాడితే సరే, క్రాంతి ఏం ప్రూవ్ చేసుకున్నాడో చెప్పమని చెప్పండి సార్.
మీ స్కూల్ పైన ఇప్పటివరకు 16 ఇయర్స్లో ఎప్పుడైనా ఇలాంటి వీడియోస్ వైరల్ అయినాయా, లేక ఇదే మొదటిసారా మేడం?
ఇదే మొదటిసారి సార్, ఇదే మొదటిసారి ఇట్లా జీతం ఇయ్యలేదు అని ఎవరైనా వీడియో వేసింది ఇదే మొదటిసారి. సో బాకీ ఉన్న వాళ్ళకి అందరికీ దొరికిందని
సో ఫైనల్గా అతనికి ఇచ్చే జవాబు ఏంది మేడం?
అతనికి ఇచ్చే జవాబు కోర్టులో రామని చెప్పండి సార్. న్యాయం కోసం కోట్లాడమని చెప్పండి.
ఓకే.
న్యాయం కోసం కోర్టులో కోట్లాడాలి, రోడ్డు మీద కాదు. రోడ్డు మీద కోట్లాడేటోడు న్యాయం లేను. ఎందుకంటే కోర్టులో పోతే మీరు ప్రూఫ్స్ చూపించాలి, ఓకే, మీకు న్యాయం జరుగుతుంది. ఆయన దగ్గర ప్రూఫ్ లేదు, ఓన్లీ మాటలే ఉన్నాయి.
ఓకే ఓకే మేడం, చూసిరు కదా మళ్ళీ ఇప్పటిదాకా ఏదైతే మరి కొన్ని గ్రూప్స్లలో వచ్చినటువంటి వీడియోకి మరి సెయింట్ MATHEWS SCHOOL మేడం మనతో పాటు మనతో ముందు కూర్చొని మనం అడిగిన క్వశ్చన్స్కి అన్నిటి కూడా జవాబు చెప్పడం జరిగింది. సో ఏది ఏమైనా కూడా నీకు అన్యాయం జరిగితే ఒక వ్యవస్థ ఉంది, పోలీస్ వ్యవస్థ ఉంది, కోర్టు ఉంది. సో అలాంటిది సంప్రదించి మరి న్యాయం కోరుగాని కావాలని నువ్వు వీడియో ఇలాంటి గ్రూప్లలో వేస్తే ఏమీ కాదు అని చెప్పేసి కట్టుదిట్టంగా మనతో పాటు తెలియడం జరిగింది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తే ఉండండి DSK discuss. నేను మీ యాంకర్ మరియు జర్నలిస్ట్ గొంగడి సీనన్న. నిజాలు నిర్భయంగానే చూపిస్తా, మీతోటే ఉంటా మళ్ళీ.